హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి అరుణాచలం గిరి ప్రదక్షిణ పెట్టాను కదండి లాస్ట్ వీడియో. ఇంక ఈ వీడియో వచ్చేసి మేము దర్శనానికి గుడిలోకి వెళ్ళామన్నమాట. ఇంకా అంత ఎక్కువ జనం అయితే లేరండి. మార్నింగ్ ఎయిట్ థర్టీకి అట్లాగే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళినప్పుడు అంత జనం లేరు, బాగుందండి, ఫ్రీగానే ఉంది. అంటే పౌర్ణానికి అయితే జనం ఎక్కువ ఉంటారంట, విడిగా అయితే అంత జనం ఉండరంట. ఇంకా మేము వెళ్ళినప్పుడు పౌర్ణము మూడు రెండు మూడు రోజుల క్రిందట అయిపోయింది కదా, అందుకని అంత ఎక్కువ జనం లేరు. మేము ఇంకా గుళ్ళో వీడియోస్ ఫోటో ఫొటోస్ అనేవి మధ్యలో శివలింగానికి శివుని గుళ్ళో లోపలికి లే ఎలో లేదు. గర్భ వాకిలి ఉంటుంది కదా, వాకిలి బయట దాకా తీసుకోవచ్చు. లోపల కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా తీసాము. అయితే శివుణ్ణి తీయటానికి వీల్లేదంట అక్కడ, అందుకని చెప్పి ఆ వీడియో అయితే తీయలేదు. చిన్న చిన్న గుళ్ళు భలే ఉన్నాయండి. ఏదో అమ్మవారు ఉన్నారు, శివలింగాలు ఉన్నాయండి, చాలా శివలింగాలు ఉన్నాయి. ఇదిగో చూడండి శివలింగాలు చూడండి ఎన్ని ఉన్నాయో. అయితే గుళ్ళో ఉన్నంతసేపు ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఈ గుళ్ళో అభిషేకం చేసిన మనకి విభూది ఇస్తారండి దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు. అది జాగ్రత్తగా తెచ్చుకోండి, మీరు అక్కడ వేయమాకండి. ఇప్పుడు కొంచెం ఏదైనా ర్యాషెస్ ఉన్నాయి అనుకోండి, ఆ విభూతి పూసుకుంటే తగ్గిపోతుందంటండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు నైట్ అభిషేకానికి వెళ్ళారు. అప్పుడు ఏం జరిగిందంటే అభిషేకం నీళ్ళు చల్లేసరికి గంధం నీళ్ళు ఏవో తనకి గిట్టక ర్యాషెస్ వచ్చేసినాయి బాడీ మీద, చేతుల పైన. అప్పుడు పంతులు గారంట ఈ విభూతి తీసుకొని ఒంటి పూసుకోమ్మ తగ్గిపోతుంది వెమ్మటనే అని చెప్పారంట. అంత పవర్ ఉందండి ఆ విభూతిలో. అయితే వెంటనే తగ్గిపోయిందంటండి విభూతి పూసిన వెంటనే. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు కింద నుంచొని చూస్తే మనకి తొమ్మిది గోపురాలు ఎనిమిది గోపురాలు ఉన్నాయండి. ఆ గోపురాలన్నీ కనిపిస్తాయంట. ఇక్కడ ఒక సర్కిల్ ఉంటుంది ఈ చెట్టు కింద, అక్కడ నుంచొని చూడొచ్చు. ఆ చెట్టుకి ఏంటంటే ఉయ్యాలు కూడా కట్టున్నాయి పిల్లలు లేని వాళ్ళకేమో. ఇంకా ఇటు సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు కింద నుంచొని చూస్తే బల్లి ఆకారంలో కనిపిస్తుందంటండి. ఇంకా నాకైతే కనిపించలేదు, చాలా మంది కనిపించింది అన్నారు. ఇంకా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయినాక ఒకసారి గోపురానికి దండం పెట్టుకొని ఇంకా మేము బయలుదేరాము. ఇదిగో నంది చూడండి బయట.
ఇంకా మేము రూము వెకేట్ చేసేసి బయలుదేరామన్నమాట బస్కి. ఇంకా దారిలో తీసామన్నమాట. ఆంజనేయ స్వామి అసలు ఎంత బాగుందో, ఊరు మధ్యలో ఉందన్నమాట. ఇంకా ఈ ఊర్లో అయితే అండి అంత పల్లెటూరు లాగా ఉంది, అన్ని పొలాలు. సూర్యుడైతే అసలుకి ఎంత బాగుందో. కొబ్బరి చెట్లు చిన్న చిన్న ఎక్కడో ఒక ఇల్లు అట్లా ఉన్నాయండి. చాలా బాగుంది, నాట్లు వేసి ఉన్నాయి ఇంత. ఇంకా ఇక్కడ ఉన్నాయండి గుళ్ళు ఉన్నాయండి, చిన్న చిన్ని గుళ్ళు ఉన్నాయండి ఊరు మొత్తము. అసలు ఎక్కడ చూసినా గుళ్ళే కనిపిస్తున్నాయి. పూల షాపులు ఎక్కువ ఉన్నాయండి. మేము ఇంకా ఇక్కడి నుంచి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళామండి. నైట్ కిందకి వెళ్ళేసరికి సెవెన్ అట్లా అయ్యింది. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. అసలు ఎంత బాగుందో అండి గోల్డెన్ టెంపుల్ కూడా. అక్కడైతే వీడియోలు ఫోటోలు ఏం తీసుకోవటానికి లేదు. ఇంకా నైట్ టెన్కి ట్రైన్ అండి. మార్నింగ్ ఫోర్ కల్లా వచ్చేసాము. ఇంకా మా అమ్మాయి నేను ఫస్ట్ టైం బయటికి వెళ్ళి వస్తున్నానని చెప్పి welcome mummy అని చెప్పి రాసింది. ఇంకా మా రాక్సీ గాడు అయితే ఇంక నేను ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసరికి వాడి హడావుడి చూడండి, ముందు ఎవరో అనుకొని అరిచేశాడు. ఇంకా దగ్గరికి వచ్చి చూసి నన్ను ఇంకా తలుపు తీయమని గొడవ చేస్తున్నాడు. తలుపేసింది. మా అబ్బాయి వచ్చి తలుపు తీసేలోపే అరిచేస్తూ ఉన్నాడు. ఇంకా తలుపు తీసిన తర్వాత మళ్ళీ బ్యాగ్ చెక్ చేయాలన్నమాట, వాసన చూసి ఏంటా అని. అప్పుడు బయటికి తీసుకెళ్ళి కొంచెం సేపు తిప్పుకొని లోపల తీసుకొస్తే అప్పుడు వాడికి మనశ్శాంతిగా ఉందన్నమాట. ఇంకా లోపలికి వచ్చి సైలెంట్గా పడుకున్నాడు. ఇంకా ఇదండి మా అరుణాచలం వీడియో. ఎవరన్నా వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఇంకా మాకైతే వీడియోస్ తీయటానికి కుదరలేదండి ఎక్కువ, ఇవి కొంచెం గుళ్ళు అవి తీసాను అంతే. నా ఛానల్ ఎవరిని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.